చల్లని గాలి శబ్దం, దూరంగా గుడ్లగూబ అరుపు, నెమ్మదిగా వయోలిన్ లాంటి గంభీరమైన రాగం, పాతగోడలు చప్పుళ్ళు చేస్తూ మంటలు పగులుతున్న శబ్దం, ఆగ్రహించిన గుంపు అరుపులు, తాడు బిగుస్తూ ఉన్న శబ్దం, పాత పాటలు మృదువుగా వినిపిస్తూనే మంత్రగత్తె అరుస్తూ ఉంది. మండే చెక్క శబ్దం, రాత్రి అడవి నిశ్శబ్దం. శాపం సజీవంగా ఉంది అనుకుంటూ ప్రతిధ్వని వినిపిస్తూ మౌన గుండెదడల శబ్దం, ఆకు చప్పుళ్ళు, మంత్రాల స్వల్ప శబ్దం, పాత నేల చప్పుళ్ళు, గడియార టిక్ టిక్ శబ్దం, కిటికీలో నుంచి చల్లని గాలి ప్రవాహం, దీపం వెలుగు ఆడుతూ నిశ్శబ్దంగా శ్వాస, బయట చెట్టు నుండి వచ్చే వింత శబ్దం, మేళపు మీద పాములాంటి చప్పుళ్ళు, కుర్రువేళ్లు రాసుకుంటున్నట్టు శబ్దం, దిగువ స్రవంతి.